Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల ఈపీఎఫ్ఓ ఆఫీసులో ఉన్నటువంటి ఉద్యోగులందరూ తమ కార్యాలయాన్ని స్వచభారత్ లో భాగంగా శుభ్రం చేశారు. ఈ కార్యక్రమానికి అందరూ ఎంతో ఆనందంగా నిర్వహించారు. ఈ ప్రోగ్రాం 15 రోజులు చేయాలని ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ ఇప్పటి వరకు 14 రోజుల కార్యక్రమం నిర్వహించామని, రేపొక్క రోజుతో ఈ ప్రోగ్రాం పూర్తవుతుందని ఈపీఎఫ్ఓ కమిషనర్ తానయ్య, అసిస్టెంట్ కమిషనర్ రాజేంద్ర ప్రసాద్ NSTV ద్వారా తెలియజేశారు.
నిత్యం ధూపదీప నైవేద్యాలు ఉంటాయి, పొద్దున్న సాయంత్రం పూజారి స్పెషల్.
తర్వాత మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలతో సహా మనతో ఉన్న వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఈ కాలంలో ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని మేము మా పరిసరాలను శుభ్రం చేస్తున్నాం. ఇది లాస్ట్ 15 డేస్ నుండి వచ్చే కార్యక్రమం. రేపు ఫిబ్రవరి, అదే అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి, జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పటికి కంప్లీట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ మా ప్రతి ఆఫీస్లో జరుగుతాయి. అలాగే మేము కూడా మా కార్యక్రమం రేపు మా దగ్గర పనిచేస్తున్న సఫాయి వాళ్ళు ఉన్న మా స్వీపర్స్కి ఫెలిసిటేషన్ కూడా ఉంటుంది. ఈ విషయాలు మా ఆఫీస్ ఎప్పటికీ క్లీన్గా ఉంటుంది. మీరు చూడొచ్చు ఎప్పటికైనా. మేము ఎప్పటికీ మా సఫాయి కార్మికులను రెస్పెక్ట్ చేస్తాం. వారి ఉద్యోగాన్ని, వారి సేవలను మేము గుర్తించి వారికి ఫెలిసిటేషన్ చేయాలి. స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్. ఎస్, మా వీడింగ్ అవుట్ ఆఫ్ మా రికార్డ్స్ చేసాం. ప్రతి సెక్షన్లో ప్రతి టాస్క్ వైజ్ వీడింగ్ అవుట్ అయిపోయింది. తర్వాత మా పరిసరాలు, మా ఆఫీస్ చుట్టుపక్కల, తర్వాత ఆఫీస్లో అన్నీ క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నాం. ప్రతిదీ కార్యక్రమం యాజ్ పర్ the head office చేసుకుంటారు.
సానుకూలంగా ఎంప్లాయీ స్పందన ఏ విధంగా ఉంది సార్?
ఎంప్లాయీ స్పందన మీరు చూస్తే తెలిసిపోతే ఎంత సంతోషంగా చేస్తున్నారో చూడండి. వాళ్ళంతా ప్రతి ప్రతి టాస్క్లో కూడా ఇదే రకంగా పాల్గొంటున్నారు. ప్రతి టాస్క్ ఆఫీస్ వీడింగ్ అవుట్ కావచ్చు, ప్రొక్యూర్మెంట్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న పెండింగ్ ఏదన్నా ఉన్న టాస్క్ వైజ్ అది కూడా క్లియర్ చేసి వన్ డే మ్యాక్సిమం 3 డేస్లో క్లియర్ చేయడానికి కూడా ఏ విధమైన పెండింగ్ లేకుండా వాళ్ళు so మంచి మంచి సంతోషంగా హ్యాపీగా చేస్తున్నారు.
Grievance number one, grievance number one.
All India
రోజు ఏమైనా కొంచెం సమయాన్ని కేటాయించాలనుకుంటున్నారా? అంటే ఈ టైం ఆఫ్
రేస్ వాళ్ళకి ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు వాళ్ళ పెండింగ్ వర్క్ కంప్లీట్ అయిన వెంటనే మిగతా కార్యక్రమం కూడా చేసుకుంటున్నారు. ప్రతిరోజు ఇంకా ఇక్కడ నుండి మేము ప్రతి లాస్ట్ 3 ఇయర్స్ నుండి కూడా ఇదే రకంగా మెయింటైన్ చేస్తున్నాం. మా ఆఫీసు ఎవ్రీ టైం ఏ ఆఫీస్లో వచ్చినా ఎవరు వచ్చినా అరే ఇది కార్పొరేట్ ఆఫీస్ లెక్క ఉన్నది అని చాలా సంతోషపడుతున్నాం.
పండుగ వాతావరణం.
పండుగ వాతావరణం ఉంటుంది. Thank you, thank you very much. మా
నగర ప్రజలకు మీరు ఏం సందేశం? ఏ విధంగా?
ప్రజలకు పబ్లిక్ అంటే మా యొక్క మెంబర్స్ ఉంటారు, ప్రతి మెంబర్స్. సో ఆరోగ్యం మా భాగ్యం అనేది ప్రతి ఒక్కరికి కావాలి. ప్రజలతో సహా మా మెంబర్స్ కూడా, మేము మా మెంబర్స్ ప్రతి ఒక్కరికి మీరు అంటే శుభ్రంగా ఉండడం, తర్వాత మన భోజనం మనం తినే టైంలో మంచి భోజనాన్ని తీసుకొని ఈ టైంలో మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. అలాగే మనం సేవ చేస్తున్నాం కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటేనే ఇతరులకు మనం సేవ అందించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సందేశం.